ఇండియన్ హిస్టరీ గౌతమ బుద్ధుడు. బుద్ధుడు పుట్టిన సంవత్సరం క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడు. బుద్ధుడు మరణించిన సంవత్సరం క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు. బుద్ధుడి జీవిత కాలం ఎనభై సంవత్సరాలు. బుద్ధుడు పుట్టిన ప్రదేశం కపిలవస్తు నగరం, లుంబిని వనం, నేపాల్. బుద్ధుడు మరణించిన ప్రదేశం కుషినారా, ఉత్తరప్రదేశ్, భారత్. బుద్ధుడి తల్లిదండ్రులు శుద్ధోదనుడు, మాయాదేవి. బుద్ధుడి భార్య యశోధర. బుద్ధుడి కుమారుడు రాహులుడు. బుద్ధుడి గురువులు రుద్రక, అలరకామ. బుద్ధుడి శిష్యులు ఆనందుడు, ఉపాలి. బుద్ధుడు తెగ శాక్య తెగ. బుద్ధుడి వంశం క్షత్రియ వంశం. బుద్ధుడు ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి గల కారణమైన సన్నివేశాలు వృద్ధుడు, వ్యాధిగ్రస్తుడు, శవం, సన్యాసి. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన ప్రదేశం బీహార్లోని ఉరువేల, నేటి బుద్ధగయ. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన వృక్షం అశ్వత్థ వృక్షం లేదా రావి చెట్టు, నేటి బోధి వృక్షం. బుద్ధుడు మొట్టమొదటి ప్రసంగం ఉత్తరప్రదేశ్లోని సారనాథ్లోని జింకల వనం. బుద్ధుడి మొదటి ప్రసంగం చేయబడినది ఐదు మంది బ్రాహ్మణులకి. బౌద్ధమత గ్రంథాలు త్రిపీఠకాలు. బౌద్ధ మతంలో చేరిన తొలి స్త్రీ గౌతమి. బౌద్ధ మతంలో చేరిన బందిపోటు దొంగ అంగుళీమాల. బౌద్ధ మతంలో చేరిన వేశ్యాశ్రీ అమ్రపాలి. బౌద్ధ మతంలో చేరిన ధనిక శిష్యుడు అనంత పిండక. బౌద్ధ మతం గురించి తెలిపే కథలు జాతక కథలు.